హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడైతే మేము అన్ని మొక్కలకి ఈ బొబ్బాసకాయ ద్రావణం ఇద్దాం అనేసి అని మేమైతే బొబ్బాసకాయ ఇదిగోండి ఇలాగా 3 రోజులు ఇలాగా కొంచెం కలిపి ఉంచుకున్నామటండి. ఈ బొబ్బాసకాయలు కూడా ఆర్గానిక్ అండి, మా చెట్లు ఇవి చూసారా. ఎక్కువ కాయలు కాయడం వల్ల నేను 4 కాయలు ఇలాగా మొక్కలకి ఇద్దామని చెప్పి రసం అయితే తయారు చేసామటండి. ఇప్పుడు అయితే ఇవన్నీ లిక్విడ్ విధంగా మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. చూసారా మొక్కలంటే అంత హెల్తీగా ఉన్నాయి చూసారా. ఎండ అంత ఫుల్ ఎండగా ఉంది, అయినా సరే మొక్కలన్నీ శుభ్రంగా మొత్తం అంత హెల్తీగా ఉన్నాయి చూడండి. ఇదేంటి మల్లి చెట్టు అండి, ఇదిగోండి అక్కడక్కడ మొగ్గలు. తోటకూర అయితే చూసారా ఎంత హెల్తీగా ఉందో, ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా చాలా హెల్తీగా ఉందండి. మొత్తం చెట్టు నిండా ఫుల్గా గ్రీనిష్గా ఉన్నాయండి. మైమైన రెడ్ తోటకూర అండి, ఇదో రకం కలరు అండి తోటకూర, ఇదో రకం అండి. చూసారా ఇదిగోండి తోటకూర. తోటకూరలో చాలా రకాలే ఉన్నాయండి చూడండి. ఇదిగోండి దోసకాయ, ఇంకా అంత పెద్ద సైజు అవుద్దేమో అని ఉంచేసామండి, మళ్ళీ చూద్దామని పండుతుంది. చూసారా కాయ ఎంత బలంగా ఉందో. ఇదో రకం దోస అండి, ఇది ఇదో రకం దోస అండి. ఇది అయిపోయింది, ఇది కూడా కోసేయాల. ఇదిగోండి అక్కడ దోసకాయ ఉందండి ఆ చివర, అది కూడా కోసేస్తాండి. ఇదిగోండి మొక్కలన్నీ ఎండకు అలా ఉన్నాయండి. ఇదిగోండి పాత మొక్కలన్నీ తీసేసండి, మళ్ళీ ఎండబెట్టామండి. నిన్న నుంచి మట్టి అంతా ఎండబెట్టండి, పాదులు అవి తీసేసాను. ఎక్కువగా అలా ఉంచినా కూడా కాయవండి, ఎందుకంటే మన ఇచ్చే ఫెర్టిలైజర్లో ఒక 2-3 కాపుల కంటే ఎక్కువ రావండి. పెద్ద పెద్ద నేల మీద ఉన్నట్టు రావండి. 2-3 కాపులు వచ్చేసరికి అయిపోతాయండి. మళ్ళీ మనం తీసుకుని మళ్ళీ పెట్టుకోవాలండి. ఈ పాటికే పెట్టేసి ఉంచుకోవాలండి. నేను అలా పెట్టినవి కూడా చాలా ఉన్నాయండి. ఇవి మళ్ళీ మా దొండ తీగలు ఉన్నాయి కదండి, వాటికి కూడా అన్నీ పెడదామని చెప్పేసి అండి. ఇదిగోండి ఎండుటాకులుని, ఇదిగోండి మట్టి ఎండబెట్టామట్టండి. ఒకసారి తీసిన మట్టి మళ్ళీ మనం ఎండబెట్టుకోవాలి మట్టి అండి. అందులో ఏమైనా నెమటోడ్స్ గట్టా ఉంటాయి కదండి, అవి పోతాయి మట్టి అండి. మట్టి ఎండబెట్టకుండా మళ్ళీ ఆ మట్టే తీసేసి మనం పెట్టేసాం అనుకోండి, మొక్కలు అన్నది అంత గ్రోత్ ఉండదు మట్టి అండి. ఒక రోజన్నా ఎండబెట్టుకోవాలండి. ఇప్పుడు వేసవకాలం కాబట్టి పొద్దునుంచి సాయంత్రం వరకు ఎండిపోద్దండి, బాగుంటుంది మట్టి. మళ్ళీ అందులో మనం ఏమైనా కొంచెం పసుపు ఎరువు కలుపుకుని పెట్టుకుంటే అండి మళ్ళీ మొక్కకన్నది బలం అందుతుంది మట్టి అండి. అందు గురించి మేము ఇలాగ ఎండబెడతా ఉంటాం మట్టి అండి. పెద్ద పెద్ద మళ్ళీలోని పెద్ద పెద్ద టప్పుల్లోని పెట్టుకున్నవి ఏదన్నా మడి అంటే అండి కింద వచ్చినట్టే టప్పులు అనుకోండి ఒక 2-3 కాపులు వచ్చినాయి అనుకోండి అక్కడితో అయిపోద్దండి. మడి అనుకోండి కొంచెం 4, 5, 6 కాపుల దాకా వస్తుంది. నేల మీద వచ్చినట్టు రావు కదండి. అవి మనం గమనించుకొని తీసేసుకునండి మనం మళ్ళీ మనం హెల్తీగా మళ్ళీ పెట్టుకోవాలన్నమాట అండి. నేను అలా తీసుకుని అన్నీ ఇలా పెట్టుకుంటూ ఉంటాను అన్నమాట అండి. అలాగా చూస్తారా ఆకుకూరలు అన్నీ ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇదిగోండి మళ్ళీ ఇవి బీన్స్ మొక్కలు కూడా నేను అత్తమాను అన్నిట్లో పెడతానే ఉంటాయండి. అన్నీ అక్కడక్కడ కూడా బీన్స్ మళ్ళీ వేసే ఉన్నానండి. చూసారు కదండి. ఇదిగోండి మీకు ఖాళీ అయిన బకెట్లు అన్నిటిలోని మట్టి ఆరబెట్టేసుకున్నాం కదండి. మళ్ళీ ఇలా నింపుకోవడం అండి. అడుగును కొంచెం మట్టి వేసుకుని మళ్ళీ మనం ఇలాగ ఎండుటాకులు కొంచెం మయాన్ని పెట్టుకునండి. మళ్ళీ పైన మట్టి వేసుకునండి ఒక మళ్ళీ 4 రోజులు ఉంచుకోవాలండి. అప్పుడు 4 రోజులు ఉంచడం వల్ల ఇందులో వేడి అన్నది పోద్దన్నమాట అండి. పోయినప్పుడు మనం ఏదైనా నార వేసుకున్నప్పుడు డైరెక్ట్ ఆ మొక్క పెట్టేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే అండి మనం వెంటనే ఇలాగ ఒక 3 నెలలు 4 నెలల వరకు ఏమీ కూడా లిక్విడ్లు ఏమి ఇవ్వవసరం లేదండి. ఇలా పెట్టుకుంటేనే డైరెక్ట్ ఉట్టి మట్టితో పెట్టుకుంటేనే మనం వాటరింగ్లో అవి ఇవి కలుపుకుని ఇచ్చుకోవాలి. కానీ ఇలా మనం కొంచెం కిచెన్ వేస్ట్ తోటి ఇలాగ ఎండుటాకులతో కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఒక 3 నెలలు ఒక 4 నెలల వరకు ఏ పోషకాలు ఇవ్వకపోయినా వీటి బలం కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, అందులోంచి మనకు అందిపోద్ది అన్నమాట అండి. అందు గురించి ఇవి పెట్టడం వల్ల కూడా మొక్కకి చాలా బలం అందండి. మనకి ఆకుకూరలన్నా కాయగూరలన్నా పళ్ళన్నా చాలా బాగా వస్తాయన్నమాట అండి. అందు గురించి ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చాలా యూజ్ అవుతుందన్నమాట అండి. ఇదిగోండి మట్టి చూసారు కదండి, ఇది ఈ బస్తాలోదండి పాతది మట్టి ఎండబెట్టుకుని చాలా రోజులు అవుతుంది, ఒక 6 నెలల పైన అవుతుంది. మేము ఇలా బత్తాలన్నీ ఇదిగోండి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాం అన్నమాట అండి. ఇలాగా ఇలా ఒక బత్తా మట్టి ఉందనుకోండి, మన కిచెన్ వేస్ట్ చాలా మట్టి అయితే అలా పోగడిపోద్దండి. అందు గురించి ఆ పాత మట్టి ఎండబెట్టాం కదండి. మీకు మట్టి స్టాక్ లేని వాళ్ళు అలా ఒక రోజంతా ఎండబెట్టుకుని మీరు పెట్టేసుకోవచ్చు. మాకు మట్టి ఉంది కాబట్టి పాత మట్టి చూసారు ఇది బ్లాక్గా ఉంది కదండి, అది స్టోర్ చేద్దాం అనేసి ఇదైతే స్టోర్ చేసే ఉంది కదండి, ఇది వాడుకుందాం అని చెప్పి పాత మట్టి ఇది ఇంకా బాగా ఉందని చెప్పి ఇది వేస్తున్నాం అన్నమాట అండి. అది మళ్ళీ మేము బ్యాగులోకి ఎత్తేసి మళ్ళీ ఒక 6 నెలల వరకు అలా ఉంచేస్తామండి. ఎందుకంటే ఈ బస్తాలు అయ్యేటప్పటికి అది మళ్ళీ బాగా తయారవుద్ది మట్టి అండి. ఇదిగో చూసారా మీకు చూపించాను కదండి, ఎండుటాకులు అలా వేసి మట్టి ఇలాగ బకెట్లో నింపేసుకుంటే మనకి ఈజీగా అయిపోద్దండి. మీకు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగా మొక్కలు అన్నది ముందు మళ్ళీ మళ్ళీగా ఆకుకూరలతో స్టార్ట్ చేసుకున్నారనుకోండి, మీకు మొక్కలు అన్నది చాలా ఈజీగా పెంచడం అన్నది మీకు అర్థమవుతుంది.
చూసారా, బకెట్లే కాదండి, బకెట్లు కాకుండా మనకి ఇలాంటి కవర్లు కూడా యూజ్ఫుల్ అవుతాయండి. బియ్యం తెచ్చుకునే కవర్లు అవి కూడా పనికొస్తాయండి. ఇవేమో సిమెంట్ బస్తాలని, ఇవి కూడా కడిగేసండి నేను ఇలా ఉపయోగించానమాట అండి. మాకు వర్క్ అయింది కదండి, అవి ఊరికనే ఉన్నాయని చెప్పేసి ఇవి కూడా ఉపయోగించుకున్నామండి. బకెట్లు అయితే బకెట్లు ఉన్నవాళ్ళు బకెట్లు పెట్టుకోవచ్చండి. బకెట్లు కాకుండా ఇలా కవర్లతో కూడా ఈజీగా పెట్టుకోవచ్చండి. అవేమో గ్రీన్ కలర్ ఉన్నాయి కదండి, అవి ఆన్లైన్లో బుక్ చేసినమాట అండి. ఇదిగోండి చూసారా కవర్లో. మా ఈ వీడియోలన్నీ చూసుంటే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసిన కవర్లతోటండి, అలా మళ్ళీ మళ్ళీగా మొత్తం అన్నీ అలాగా స్టార్ట్ చేసానమాట అండి. ఈ రకంగా కూడా మనం ఉపయోగించుకోవచ్చు మాట అండి. ఏది కూడా పనికిరాదని పక్కన పడేయకుండా ఈ మట్టి కొంచెం ఇలాగ ఏమైనా ఎండుటాకులు గట్టా ఉంటే ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి మనకు చాలా బాగా పనిచేస్తుంది. కంటైనర్లో మనకి ఎలా వస్తాయి ఇందులో కూడా అలాగే వస్తాయండి. మీరు బహుశా అనుకోవచ్చు సీకిపోతే కదా కవర్లు ఉండవనేసి అనుకోవచ్చండి. కాకపోయినా మనకి వచ్చేదే ఈ చిన్న చిన్న కవర్లోని మనకి పంట 2-3 కాపులు వస్తుంది. ఆ కాపు వచ్చేటికి ఎలాగో మనకి మొక్క పెట్టి ఎదిగేటప్పటికి ఒక 6 నెలలు పడుతుందండి. మన కాపులు అయ్యేటప్పటికి ఇది ఎలాగో అయ్యిపోద్ది. అందు గురించి ఇది పర్వాలేదండి. ఆ మొక్కకి ఇది కొంచెం న్యాయం అవుద్ది మట్టి అండి. ఎందుకంటే మళ్ళీ పెట్టినన్ని సీకిపోద్ది కదా అని మీరు అనుకుంటారు. మనకి 2-3 కాపులకి ఇది పనికి వస్తుంది మట్టి అండి ఈజీగా. లేదు మా దగ్గర అమౌంట్ ఉండి మేము పెట్టుకోగలం అని అంటే అలాంటి గ్రీన్ కలర్ బ్యాగ్లో ఆర్డర్ చేసుకున్నారంటే మీకు ఈజీగా మీకు 2-3 సంవత్సరాలు ఈజీగా వచ్చేస్తాయండి. అవి అయితే ఆర్డర్ చేసుకుంటే. ఏది కూడా ముందు స్టార్టింగ్ మనీతో చేసుకున్నాం అనుకోండి, ఇబ్బంది అనిపించింది అనుకోండి, చేయలేకపోతే మళ్ళీ మనీ వేస్ట్ అవుద్ది కదండి. ఇలాంటి ముందు మన ఇంట్లో ఉన్న వేస్ట్గా ఉన్న మెటీరియల్తో ముందు మనం ఉపయోగించుకుని తర్వాత మన మనీ పెట్టినా కొంచెం పర్వాలేదండి. మళ్ళీ మళ్ళీగా మనకు అలవాటు అయిపోద్ది. ఇంటి మామూలుగా మనం గార్డెనింగ్ చేసినప్పుడు మనకి మళ్ళీ మళ్ళీగా మనీ పెట్టుకుంటే పర్వాలేదు, మనం చేస్తామని అనుకుంటే మళ్ళీగా మనం చేసుకోగలం అనుకుంటే మాత్రం కొంచెం కొంచెం మనీ పెట్టుకుని మనం అయితే అన్నీ చేసుకోవచ్చండి. చూసారా, అదిగోండి అలాగా ఇవన్నీ పూల మొక్కలన్నీ కింద దింపేసానండి. ఎండకి వీటికి గులాబీ మొక్కలన్నీ డ్యామేజ్ అవుతున్నాయని చెప్పేసి కింద పెట్టేశానండి. కింద కూడా చాలా మాకు గార్డెన్ ప్లేస్ ఉందండి. అది కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తానండి. ప్రస్తుతానికి ఇవి కొంచెం నీడగా ఉన్నాయి కదని ఈ పక్కన ఎలా ఉంచామట్టండి. చూసారా బ్యాగ్లో అదనమాట అండి. మొత్తం మట్టి కట్ట ఇలా ఎండబెట్టుకునండి, మొత్తం అంతా మేము ఇలా నింపుకుని మొత్తం ఫుల్గా వేసేసుకునండి. అదిగోండి బకెట్లు అయితే ఆ పక్క మీకు గార్డెన్ అంతా ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను చూసారా. అక్కడక్కడ మైమయ్యన ఫస్ట్ అన్నీ నాకు బ్యాగ్లే ఉండేయండి. ఇప్పుడు మైమయ్యన ఇదిగోండి వాటరింగ్, ఇది కూడా నేను ఇలా నానబెట్టి ఉంచాను అనమాట అండి. ఇది మొక్కలకి ఇవ్వటానికి చూసారా. ఇదిగోండి ఇలాగా మైమైన బ్యాగులు ఇదిగోండి ఆ బ్యాగ్లో పెట్టిందే చూసారు బీరపాదు ఎంత హెల్దీగా అంత బాగా వచ్చిందో చూసారు. ఇదిగోండి ఎంత హైట్ అయిందో. మనకి ఇది 2-3 కాపులు వచ్చేటప్పటికి అది అయిపోద్దండి. మళ్ళీ అందులోనే నేను పసుపు కూడా పెట్టానండి. పసుపు ఉంది, పసుపుతో బలంగా మనకి బీరకాయ మొక్క మాట అండి. ఇదిగోండి పసుపు మొక్కలు కూడా అలాగ వచ్చినాయండి. ఇదిగోండి చెమ్మ చెట్లు ఆ బ్యాగ్లో పెట్టినవి చూసారా, తోటకూర కాళ్ళు ఎంత బలంగా ఈజీగా ఎంత హెల్దీగా పెరిగినాయో. టప్ అని బ్యాగ్ అని తేడా ఏమీ లేదండి. ఏదైనా మనం పెట్టే విధానం పెట్టే ఉంటుంది, మనం కేర్ తీసుకుంటే పెట్టే ఉంటుందండి. చిన్న బ్యాగ్ అయినా పెద్ద బ్యాగ్ అయినా మనం దానికి ఇచ్చే పోషకాలు, మనం చూసే కేరింగు చూసుకుంటే అండి. ఇదిగోండి తోటకూర విత్తనాలు చూసారా, ఇదిగోండి నేను తోటకూర అంతా హార్వెస్ట్ చేస్తాను, నిన్న చూపించలేదు మీకు. ఇవి ఉంచానమాట అండి విత్తనాల కోసం. ఇలా 2-3 మొక్కలు ఉన్నాయనుకోండి, మళ్ళీ ఇవి చాలా మనకి ఆకుకూర అన్నది చాలా బాగా వస్తుంది అన్నమాట అండి. చూసారా, ఇదిగోండి ఇది తోటకూర తంబాలు ఎంత హెల్తీగా ఉన్నాయో చూసారు కదండి. ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న గంట సింబల్ కొట్టండి ప్లీజ్ అండి.